మెగాస్టార్ చిరంజీవి డెబ్బైవ పుట్టినరోజు వేడుకల్లో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రముఖ రాజకీయ నాయకులు, ప్రముఖ వ్యక్తులు, జాతీయ స్థాయిలో ఉన్నటువంటి ప్రముఖ రాజకీయ నాయకులు, ప్రముఖ వ్యక్తులు చిరంజీవి గారికి బర్త్డే విషెస్ చెప్తే ఎలా ఉంటుంది అనే దాన్ని ప్రముఖ మిమిక్రీ ఆర్టిస్టు రవి మిమిక్రీ చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఈ యొక్క ప్రముఖులకు సంబంధించిన ఒక ఇమేజ్ ఆ స్క్రీన్ మీద వచ్చినప్పుడు వాళ్ళు చిరంజీవి గారికి బర్త్డే విషెస్ చెప్తే ఎలా ఉంటుంది అనే దాన్ని అతను మిమిక్రీ చేస్తూ చెప్పడం జరిగింది. దానిలో భాగంగా రాష్ట్ర స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు, రోసయ్య గారు, హనుమంతరావు గారు, కేసీఆర్ గారు, వీరితో పాటు రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు, జాతీయ స్థాయిలో తీసుకుంటే నరేంద్ర మోడీ గారు, సోనియా గాంధీ గారు, అదేవిధంగా అబ్దుల్ కలాం గారు, వీళ్ళు చిరంజీవి గారికి బర్త్డే విషయం చెప్తే ఎలా ఉంటుంది అనే విషయాన్ని అతను మిమిక్రీ చేయడం జరిగింది. సరే, ఈ విషయం బయటకు వచ్చిన తర్వాత చాలామంది చాలా రకాలుగా దీని మీద కామెంట్ చేస్తున్నారు. సరే, వాళ్ళు కామెంట్ చేసిందంతా కరెక్టా కాదనేటువంటి విషయాన్ని పక్కన పెడితే, వాస్తవంగా చిరంజీవి ప్రజారాజ్యం పెట్టక ముందు అందరి వాడిగా ఉండేవాడు. ప్రజారాజ్యం పెట్టిన తర్వాత కూడా కొంచెం హుందాగా, తర్వాత ఆ పార్టీ క్లోజ్ చేసి కాంగ్రెస్లో కలిపేసిన తర్వాత తన సినిమాలు తను చేసుకుంటూ గతంలో జరిగిన విషయాలు మర్చిపోయి అందరూ కూడా అందరి వాడిగా భావించుకునేవాళ్ళు. అయితే ఉన్నట్టుండి మొన్న ఎలక్షన్స్కి ముందు కొన్ని వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేయడం, ముఖ్యంగా ఆ వ్యాఖ్యలు కూడా జగన్మోహన్ రెడ్డి గారి గురించి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి చేయడంతో చిరంజీవి గారు కూడా కొందరి వాడిగానే మిగిలిపోయేటువంటి అవకాశంగా ఉంది. ఈ నేపథ్యంలో ఈ వేడుకల్లో రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఫోటోలను అక్కడ ప్రదర్శించడం, వాళ్ళు చిరంజీవికి బర్త్డే విషయం చెప్తే ఎలా ఉంటుంది అనేటువంటిది, ఇది ఒక ప్లాన్ ప్రకారం ఏమైనా చేశారా, అలా ఏం ఆలోచించకుండా రాజకీయాలు సినిమాలు వేరు అనేటువంటి ఉద్దేశంతో అందరితో పాటు వీళ్ళను కూడా అక్కడ కలపడమా అనేటువంటి కోణంలో ఆలోచిస్తే, వాస్తవంగా ఎందుకంటే ఏ సమస్య లేనప్పుడు ఇలాంటివి వచ్చి ఎవరు ఆలోచించరు. కొంత గ్యాప్ వచ్చింది, కొన్ని మాటలు జరిగినాయి, కొన్ని వివాదాలు జరిగినాయి. అదిగాక చిరంజీవి సోదరుడు పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద కానీ వైఎస్ఆర్ కుటుంబం కానీ గతంలో ఎన్నడూ ఏ వ్యక్తి విమర్శించనటువంటి స్థాయిలో విమర్శలు మొదలుపెట్టాడు. జర ఈ యొక్క చిరంజీవి గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు వాళ్ళ ఇంటి దగ్గర కూడా మర్యాద కలవడం, వాళ్ళతో భోజనం చేయడం, అదే స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు సతీమణి గారు కూడా వాళ్ళని గౌరవించడం, అదంతా జరిగింది. బాగా చూసుకున్నారు. సినిమాలకు సంబంధించినటువంటి ఇబ్బందుల గురించి రెండు మూడు సార్లు మీటింగ్ జరిగింది. వాటిని సానుకూలంగా పరిష్కరించాలని, మీరే ఏం చేద్దామో చెప్పండి అని వాళ్ళని గౌరవంగా అడగడం, వాళ్ళు చెప్పిన దాన్ని వినడం, ఆ విధంగా ఒక ప్రణాళిక ముందుకు తీసుకోవడం, ఇదంతా బాగానే జరిగింది. హఠాత్తుగా ఉన్నట్టుండి ఆ ఒక సినిమా రిలీజ్ ప్రీ రిలీజ్ ఫంక్షన్లో చిరంజీవి గారు ఆ మాట మరి ఆయనకు నిజంగా కలిగినటువంటి ఇబ్బంది అయితే అప్పుడే చెప్పేవాడు. జస్ట్ ఎన్నికలకు ముందే చెప్పడం వల్ల ఒక వ్యూహాత్మకంగా ఏమన్నా వ్యవహరించాడా అనేటువంటిది చాలామంది ఆలోచించారు. ఏదేమైనా ఈ మధ్యకాలంలో జరిగినటువంటి పరిణామాలు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి పృథ్వీ కమీడియన్ అతను నటించిన ఒక సినిమాలో ఏదో పదకొండు నెంబర్ గురించి, గొర్రెల గురించి ఏదో ప్రస్తావించే జగన్మోహన్ రెడ్డి అభిమానులందరూ కూడా ఆ సినిమాను బాయ్కాట్ చేయాలని పిలిపిస్తే ఆ సినిమా అంతా నిజంగా చెప్పాలంటే ఆడకుండా నాశనం అయిపోయింది. ఆ తర్వాత నానికి సంబంధించి ఏదో ఒక సినిమా రిలీజ్ అయితే దానికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, నువ్వు జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడినా కాబట్టి మేము కూడా నీ సినిమాకు వ్యతిరేకంగా పనిచేస్తామని ఆ విధంగా పిలిపించడం వల్ల కూడా ఆ సినిమా కూడా గాల్లో కలిసిపోయింది. సాక్షాత్తు హరిహర వీరమల్లు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా నటించినటువంటి సినిమా కూడా Y S R Congress party boycott Harihara వీరమల్లుని పిలిపివ్వడంతో ఆ సినిమా కూడా బాగా ఎఫెక్ట్ పడింది. ఇవన్నీ చూసిన తర్వాత చిరంజీవి గారు ఎందుకు ఈ తలనొప్పి అనేటువంటి ఉద్దేశంతో ఇలా ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, వైఎస్ఆర్ అభిమానులు శాంతపరచడానికి మేము రాజకీయాలు రాజకీయాలుగా చూస్తున్నాం, సినిమాలు సినిమాలుగానే చూస్తున్నాం అనేటువంటి ఒక సందేశాన్ని ఇవ్వడం కోసం ఇలాంటి ప్రయత్నం ఏమన్నా జరిగిందేమో అనేటువంటి అనుమానం కూడా కలిగింది. సరే, ఏ అనుమానం కలిగినా ఏం జరిగినా కూడా చిరంజీవి గారు ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా తెలుగు ఇండస్ట్రీలో ఒక లెజెండ్. ఆయన డ్యాన్స్ కానీ ఆయన పర్ఫార్మెన్స్ అందరికీ నచ్చుతుంది, దాన్ని ఏం ప్రత్యేకంగా వ్యతిరేకించాల్సిన అవసరం లేదు. కాకపోతే ఆయన కూడా ఆ కోణంలోనే ఆ ధోరణిలోనే ఉంటే ఎవరికి ఏ ఇబ్బంది ఉండదు. కానీ ఆయన కూడా స్వార్థం కోసమో లేదా కుటుంబం కోసమో అప్పుడప్పుడు విమర్శించడం అనేది మంచిది కాదు. లేదు పూర్తి స్థాయిలో విమర్శించాలనుకుంటే రాజకీయాలకు రావచ్చు, పోటీ చేయొచ్చు, మీరు ఏమైనా చేయొచ్చు, సమస్య ఏం లేదు. కానీ మీకు అవసరం వచ్చినప్పుడు మాత్రం ఇలా ఏదో కవర్ చేయడం కోసం మీకు అవసరం లేని చోట విమర్శించడం అనేది కూడా అది రెండు నాలుకల ధోరణి ప్రదర్శించినట్లు అవుతుంది. చూద్దాం ఎవరు ఎట్లా అర్థం చేసుకుంటారు.